గగన్ ఆఫీస్కి వెళ్ళడానికి బాయ్ పూరి బాయమ్మ అంటూ బయటకు వచ్చి కారు ఎక్కుతూ ఉంటే అన్నయ్య అమ్మ నీతో ఏదో మాట్లాడాలంట అని పూరి చెప్తుంది. ఏంటమ్మా ఏం మాట్లాడాలో చెప్పు, డైరెక్ట్గా నాతోనే మాట్లాడొచ్చు కదా, మధ్యలో పూరి రికమెండేషన్ ఎందుకు అని కారు ఎక్కుతున్న గగన్ ఆగిపోతూ శారదని ప్రశ్నిస్తూ ఉంటాడు. నువ్వు భూమికి ఉద్యోగం ఇచ్చావంట, మనల్ని కాదనుకుని వెళ్ళిపోయిన అమ్మాయికి నువ్వు ఉద్యోగం ఇవ్వటం ఎందుకు గగన్, నాకేమీ నచ్చటం లేదు అని శారద అంటుంది. ఏంటమ్మా ఇది అడగటానికి మధ్యలో పూరి రికమెండేషన్ కావాలా, దీనికి ఎందుకమ్మా నువ్వు భయపడిపోతున్నావు, నువ్వే అడిగేయచ్చు కదా అని గగన్ అంటాడు. అది కాదురా గగన్, ఇప్పుడు భూమికి ఉద్యోగం ఇచ్చావన్న సంగతి ఆ శరత్చంద్ర గారికి తెలిసిందనుకో అప్పుడు మళ్ళీ గొడవలు అయిపోతాయి కదా, మరి అలాంటప్పుడు మనల్ని కాదనుకుని వెళ్ళిపోయిన అమ్మాయికి ఉద్యోగం ఇవ్వటం ఎందుకు అని శారద అంటుంది. ఏదైనా సమాధానం చెప్పుకోవాల్సి ఉంటే అది చెప్పాల్సింది మనం కాదు, భూమి చెప్పుకోవాలి అని గగన్ అంటాడు. కానీ మనల్ని వద్దని వెళ్ళిపోయిన అమ్మాయి మళ్ళీ ఏదో మనసులో పెట్టుకుని ఇలా నీ దగ్గరికి ఉద్యోగం కోసం వచ్చిందంటే ఖచ్చితంగా ఆలోచించాల్సిన విషయమే కదా అని శారద అంటే, అవునన్నయ్య వాళ్ళకి అన్ని కంపెనీలు ఉన్నాయి కదా, మరి వాళ్ళ దగ్గర ఉద్యోగం చేసుకోకుండా నీ దగ్గరికి ఉద్యోగంకి రావటం ఎందుకు అని పూరి అంటుంది. దాంతో గగన్ ఆలోచనలో పడిపోతాడు. తర్వాత భూమి లోపలికి వెళ్తూ ఉంటే గగన్ కార్ డ్రైవింగ్ చేసుకుంటూ ధరణికి కాల్ చేద్దామని కాల్ ట్రై చేస్తూ ఉంటాడు. అప్పుడే భూమి చాలా సంతోషంగా అరే తలతిక్క నాకు కాల్ చేస్తున్నాడు అని అనుకుంటూ లిఫ్ట్ చేసి తలతిక్క అనగానే భూమి అని గగన్కి అర్థమైపోతుంది. నువ్వు భూమివా, మరి ధరణిలా నాతో మాట్లాడుతున్నావా అని గగన్ మనసులో అనుకుంటూ ఉంటాడు. మరి డైరెక్ట్గా భూమితోనే ఈ విషయం అడిగేస్తాడా? నువ్వు ఫోన్ చేసింది ధరణి ఫోన్కి, నేను భూమిని మాట్లాడుతున్నాను, ధరణి దగ్గరికి నేను వచ్చాను అని భూమి కవర్ చేసుకుంటుందా, లేకుంటే ఇప్పుడే అడ్డంగా దొరికిపోతున్నా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.